లరా చిన్ననాటి నుండి నన్ను వేధించిన ఒక విచిత్రమైన విషయాన్ని మేము ముందు పెడతాను మా ఇంటి దగ్గరండి చావుల మధు అని ఒక మధు ఉందండి దాని పేరే చావులు మధు అండి విశాఖపట్నంలో ఎవరు చచ్చిపోయినా ఆ మధు కింద తీసుకెళ్తారండి వెళ్తారండి మీద రైల్ ట్రాక్ మీద ఉన్నది రైలు పట్టాలండి వంతెన ఆ కింద నుంచి తీసుకుని వెళ్తారు అప్పుడు నా వయసు అండి సుమారు ఎనిమిది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాల వయసు అండి మూడో తరగతి నాలుగో తరగతి చదువుతున్నాను ఆ రోజుల్లో రోడ్డు ప్రక్కన మా ఇల్లుండేది బాజా భజింత్రులు వినబడేవి ప్రతి చావుకి ముందు ఎక్కువ ఎక్కువ చావులకి బాజా భజంత్రిలు చావు డప్పు మోగిస్తూ తీసుకొస్తారు చవాన్ని కొందరు పడుకోబెట్టి తీసుకొస్తారు కొందరు కూర్చోబెట్టి తీసుకొస్తారు మన మూసేసి తీసుకొస్తారు రకరకాలుగా దాన్ని ఉంటాయి మన వాళ్ళు పాటలు పాడి పెట్టులో పెట్టేసి మూసేసి తీసుకెళ్తారు హైందవ అయితే కొందరు పడుకోబెడతారు కొందరు కూర్చోబెడతారు ఈ శవాలు డప్పులు వినిపించగానే పరిగెత్తుకొని వచ్చేవాడు అండి డప్పులు వినిపించగానే బయటకు వచ్చి గుమ్మాలో కూర్చునేవాడు అండి కొంతమంది వాయిస్తున్నారు డప్పుల ముందు కొంతమంది నాణ్యాలు పైసలు జలుతున్నారు మరి కొంతమంది ఏడుస్తున్నారు ముందు మరి కొంతమంది వెనకాతలు ఏడుస్తున్నారు ఏంటో రండి నా మనసులో ఒక రకమైనటువంటి కలవరం బయలుదేరింది ఏంటి నువ్వు ఇలాగా ఏడుస్తున్నారు తీసుకెళ్ళిపోతున్నారు అని నడుచుకుంటూ ఒకసారి వెళ్ళానండి చిన్నపిల్లడి కదా ఆశ చూడాలని అక్కడికి వెళ్ళేసరికి ఎన్నో కర్రలు పేర్చారు కర్రల మీద అతను పడుకోబెట్టారు మాట మాటలేదు నా నోట మాటలేదు అలా చూస్తూ ఉండిపోయాను ఏంటి వీళ్ళంతా ఏడుస్తున్నారు అతని మీద ఉన్న చర్మం అంతా కరిగిపోయి నీళ్లులా కారిపోతుంది రెండు గంటల్లో రెండు మూడు చెంబులకు పట్టే అంత బూడిద మిగిలింది ఇంతేనా మానవ జీవితం మానవ జీవితం ఇంతేనా ఇంకా దీని తర్వాత బ్రతుకంటూ ఏమీ లేదా చిన్ననాడే తల్లిదండ్రులు కడుపున పుట్టాం ఊహ తెలిసిన తర్వాత ఎన్నో ఆలోచించాం వయసు వచ్చిన తర్వాత ఎన్నో చేసాం వయసు అయిపోతున్నప్పుడు చావుకు అయిపోతున్నాం అంటే కాలి బూడిదైపోవటం పోడ్చుపెట్టి మట్టిలో కలిసిపోవటం మానవ జీవితంలో సంభవిస్తున్నాయి తరువాత ప్రశ్న ప్రశ్నగానే మిగిలిపోయింది నా గుండెల్లో ఈ ప్రశ్నను ఛేదించాలి ఈ ప్రశ్నకు జవాబు కావాలి ఒక షాప్కి వెళితే ఒక టీవీని కొంటే ఒక సంవత్సరం గ్యారంటీ ఇస్తున్నాడు ఒక ఫ్రిడ్జ్ కొంటే ఐదేళ్ళు వారంటీ ఇస్తున్నాడు ఈ దేహానికి ఉపయోగపడే ఏ వస్తువు అయినా మార్కెట్లోకి వెళ్ళి కొనుక్కోవాలనుకుంటే అన్నిటి మీద వారంటీ గ్యారంటీ ఇస్తున్నాడు మరి మానవ జీవితం దీనికి ఏమి గ్యారంటీ లేదా కొన్ని కంపెనీలు గ్యారంటీ ఇస్తున్నాయి కొన్ని కంపెనీలు గ్యారంటీ ఇవ్వటం లేదు ప్రియలరా గ్యారంటీ ఇచ్చే కంపెనీలు ఎక్కువ కాలం గ్యారంటీ ఇచ్చే కంపెనీలు ఏమైనా ఉన్నాయా అవి కూడా ఉన్నాయండి లైఫ్ లాంగ్ గ్యారంటీ అని చాలా కంపెనీలు చాలా వస్తువులు తయారు చేస్తున్నాయి అంటే ఆ కంపెనీ వాడే ఆ పదార్థం ఆ కంపెనీ వాడే ఆ సరుకు చాలా శ్రేష్టమైనది అన్నమాట అలాగే ఈ మానవ దేహాన్ని మనిషి చేయలేదు దేవుడే చేసాడు ఆ చేసే పనిలోకి ఒకసారి మనం వెళదాం దేవుడు చేసే ఆ పనిలోకి మనం వెళదాం ఆ పనిలోకి వెళితే రహస్యం తేలుతుంది ఒక వస్తువు తయారీలో కంపెనీని బట్టి రేటు పెరుగుతుంది సోనీ కంపెనీ అనుకోండి టీవీ కొన్నా డివిడీ కొన్నా ఏది కొన్నా చాలా ఖరీదైన వస్తువు అండి ఆ కంపెనీ రేట్ అలాంటిది కార్లు ఎన్నో ఉన్నాయండి ప్రపంచంలో ఎన్నో కార్లు కంపెనీలు కానీ బెంజ్ కార్ అంటూ ఒకటి ఉందండి అది చాలా ఖరీదైన అండి గ్యారంటీ కంపెనీ పేరు అలాంటిదండి అలాగే చివర్ అలాగే టొయోటో ఇలా గొప్ప గొప్ప కంపెనీలు ప్రపంచంలో ఉన్నాయి ఆ కంపెనీలు పేరే గొప్పవి అంటే ఆ కంపెనీ నుంచి వచ్చే వస్తువు కూడా నమ్మకమైన వస్తువు అంటే కల్తీ ఏది వాడరని ప్రజలను మోసగించే మెటీరియల్ అందులో ఉండదని గ్యారంటీ ఇవ్వబడే వస్తువులు అందులో వాడబడతాయని ప్రజలకు ఒక మంచి అభిప్రాయం కలిగింది ఆ కంపెనీల మీద మనుషుడు చేసే వీటికైన్ని ఆధారాలు ఉంటే ఆలోచన ఉంటే గ్యారంటీ అండ్ వారంటీ ఉంటే ఈ మానవ దేహాన్ని చేసిన దేవుడు అసలు ఎందుకు చేశాడు ఎందుకు మట్టిలో కలిసిపోవాలి ఎందుకు కలిసిపోవలసి వచ్చింది వీటి మూలాల్లోనగా మనం వెళ్ళాలి ఏదైనా ప్రారంభంలోకి వెళ్ళతే కానీ ఏ విషయమైనా మనకు తెలియదండి నాకు మనవరాలు ఉంది మీటింగ్ వచ్చింది మీటింగ్లో ఉంది ఇప్పుడు పుట్టిందన్న ఆనందం చాలా ఎక్కువ ఎక్కువండి మాకు ఎందుకంటే నా కుమార్తెకు వివాహం చేసే పదిహేడేళ్ల తర్వాత ఆ బిడ్డ పుట్టింది చూస్తుండగా బిడ్డ మా కళ్ళ ముందు తెలిపైపోతుంది తెల్లగా అయిపోతుంటే వాళ్ళ నాన్న నల్లగా ఉన్నాడు కనుక జాన్సన్ గారు నా ప్రక్కడ ఉన్నారు అమ్మాయి మనవరాలు తెల్లగా అవుతుందని ఆనందించమే తప్ప ఒక భయంకరమైన వ్యాధి ఆమెలో ప్రవేశించిందన్న సంగతి మాకు తెలియదండి ఆ వ్యాధి ఏంటో తెలుసా ఆమె రక్తంలో ఉన్నటువంటి తెల్ల కణాలు చచ్చిపోతున్నాయి హెమోగ్లోబిన్ తగ్గిపోద్ది ఎర్రదనం పోతుంటుంది ఎక్కువ బియ్యం తిన్న వాళ్ళకి రక్తం తక్కువగా ఉన్నవాళ్ళు పాలిపోయినట్టుగా కనబడతారు మనకి అని ఏమండి పాలిపోయిన రంగు అంటారు ప్రేత కళ అంటారట దాన్ని శవకళ రక్తం దేహానికి ప్రాణం కదండి రక్తం దేహానికి ప్రాణం ఆ ప్రాణమైన రక్తంలో ఎరుపుదనం అన్నది లేకపోతే మనిషి మనిషి కాడండి శవంగా మారిపోతాడు కనుక ఎలాంటి వ్యాధి ప్రవేశించిందో చూసారా ఆ రక్తంలో ఉన్నటువంటి తెల్లకణాలు చచ్చిపోతున్నాయి వెంటనే తెలుసుకున్నాం డాక్టర్ల దగ్గరికి వెళ్ళాం చూపించాం వెంటనే రాయవెల్లూరు తీసుకెళ్ళిపో ఇక్కడ మందులు లేవండి హైదరాబాద్ కంటే శ్రేష్టమైనటువంటిది తమిళనాడులో ఉన్నటువంటి రాయవెల్లూరు తీసుకెళ్ళండి అక్కడికి వెళ్ళాడండి తండ్రి తల్లి వైద్యం చేయించారండి ఎక్కడా లోపం కనబట్టం లేదండి మరి ఎందుకు చచ్చిపోతున్నాయి తెల్లకణాలు మొలమునకు వెళ్ళాలి ఎందుకు చచ్చిపోతున్నాయో తెలియాలి అంటే ప్రారంభం ఏంటబ్బా ప్రారంభం దేంతోనబ్బా చేశాడు దేవుడు అని మనం అనుకోవాలి కనుక వాళ్ళు ఏం చేశారు అంటే అమ్మాయి ఎముకలలోని మూలుగు తీశారు బోన్ మారో టెస్ట్ అంటారు దాన్ని మూలుగుని పరీక్షిస్తే యూరిన్లో దొరకలేదా మోషన్లో దొరకలేదా రక్తంలో దొరకలేదా సిటీ స్కాన్ మెదడులో దొరకలేదా నెరస్లో దొరకలేదా ఎక్కడ దొరకటం లేదా అయితే ఒక దగ్గరికి పోవాలండి ఎక్కడికి ఏముకళ్ళలోనికి బైబిల్ విప్పండి దేవుడు అవ్వం చేస్తున్నాడు అవ్వం చేసేటప్పుడు ఆదాముకు గాడనిద్దరు కలుగు చేశాడు ఏం తీసాడంటే అవ్వం చేయటానికి ఆదాములో నుంచి చూడండి ఆదికాండం రెండో అధ్యాయం ఇరవై ఒకటి ఆదికాండం రెండో అధ్యాయం ఇరవై ఒకటి దేవుడిని హోవా ఆదాముకు గాఢనిద్ర కలుగొచ్చేసి తొలి మానవునికి గాఢ ప్రారంభ మానవునికి గాఢ నిద్ర కలుగొచ్చేసి అతను నిద్రించినప్పుడు ప్రక్కటి ఎముక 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 ఎముకను తీశాడట సంపూర్ణ ఆకారం ఆకారంలో ఉన్న లోపాలు ఆకారంలో ఉన్న నగిషీలు ఆకారంలో ఉన్నటువంటి గుణాలు తెలియాలంటే అక్కడికి వెళ్ళాలండి ఎముకలలోని మూల్గులలోనికి వెళితేనే తప్ప ఈ మానవ సమాజానికి ఎక్కడ జరుగుతుందో శరీరంలో తెలియదు కదండి వెరీ గుడ్ బైబిల్ ఎంత గొప్పతో చూసారా ఈరోజు ఆమె ఎముకలలోని ములుగును తీశారు అదండి అవసరం ఏమండి ఈ అకారాన్ని అంతటిని ఎవరు చేశారు ఆయన మాట ఆయనే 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 చేశాడు కదండి గ్రంథం పదవాధ్యాయం ఎనిమిదో వచ్చిన నీ హస్తములు తండ్రి దేవుడా కన్న తండ్రి నీ చేతులు నా కవయవ నిర్మాణము చేశాయి కనుక ఆయన చేతితో ఎముక తీశాడు ఆదాములో నుంచి ఒక చక్కని అందమైన ఆడ ఆకారాన్ని చేశాడు అంటే అవసరమా మూలానికి వెళ్ళాలి మూలానికి వెళుతున్నాడు ఆయన ఆ మూలం ఎవరికీ అన్నాడు అందుకే ప్రసంగ గ్రంథం పదకొండో అధ్యాయం ఐదో వచ్చిన గర్భవతిగా ఎవరైనా ఉంటే ఆ గర్భవతి గర్భంలో ఎముకలు ఏ రీతిగా ఎదిగినది తెలియదు మీకు తెలీదండి అన్నాడు నేను చెప్పాలి మీకు తెలీదంటే ఎవరికి తెలీదని కాదు దేవుడికి తెలుసు మనకు తెలియదని దేవుణ్ణి తెలుసుకున్నవాడికి తెలుస్తుంది దేవుణ్ణి తెలుసుకునే అది ఎప్పుడు తెలియనిదిగానే ఉండిపోద్దండి మీకు అర్థమైంది మిలేనియం మహనీయులని మాటివీలో చూశారు కదా రెండు వేల సంవత్సరాలు అయిందండి ఎవరైనా రెండు వేల సంవత్సరాల గత చరిత్రలో ఎవరైనా ఏమండి కొపర్నికస్ కానీ ప్లేటో కానీ సోక్రటీస్ కానీ కార్ల్ మార్క్స్ కానీ ఐన్స్టీన్ కానీ న్యూటన్ కానీ ఈ శాస్త్రవేత్తలు అందరూ ఎక్కువ మంది క్రైస్తవులు కదండి మరి వాళ్ళు బైబిల్లో నుంచి ఇవన్నీ తీశారని ఎక్కరు చెప్పారండి మీరు చెప్పండి ఎవరని చెప్పారా ఎవరు చెప్పలేదండి ఎందుకంటే బైబుల్ సరిగ్గా చదవలేదండి ఎవరు నేనే ఈ దేశానికి రాజునైతేనండి పాఠ్యపుస్తకం దీన్నే పెట్టేస్తాను టెక్స్ట్ బుక్ ఇదే బోన్ బోన్మైన టెస్ట్ అన్న రాఖరికి అమ్మాయికి నా మనవరాలకి అవును మూలుగులోనే అందుకే అన్నాడు చోళాలి గర్భమందు ఎముకలు ఏ రీతిగా ఎదుగుచున్నవో ఆ ఎదుగుదలే తెలియని వాడికి అందులో మూలుగు సంగతి ఏం తెలుస్తుంది కనుక ఈరోజు మనిషికి జ్ఞానం ఎక్కిపోయి అమ్మయ్య మనం మూలుగులోకి వెళదామని మూలుగులోకి వెళ్ళాడనమాట ఇంత కాలానికి ఇంత మూలుగులోకి వెళ్ళాలన్న సంగతి వెళ్ళకెవలు చెప్పారు ముందున్నటువంటి శాస్త్రవేత్తలలో చాలామంది క్రైస్తవులుగా బైబుల్లో ఉన్న సంగతి చెప్పకుండా బోన్ టెస్ట్ అని పేరు పెట్టి ములుగులోకి వెళ్ళడం మొదలుపెట్టారు వాళ్ళు అక్కడ తెలుస్తుందండి మనిషి అరొక రహస్యాలన్నీ ఇంకా మంచి మాట చది మంచి మాట చదువుతారా మీరు చాలా సంతోషిస్తారండి చదివితే బైబులుకు తెలియని రహస్యం అంటూ లేదండి తెలుసా మీకు మీరు ఎప్పుడు చదివిందే మీ అల్లము దొరుకుతుంది రాయిపెక్క అనుకున్నారు దాన్ని కానీ అది డైమండ్ అది ఎబ్రిపత్రిక పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండు మీ చేతిలో ఉందే పుస్తకం దేవుని వాక్యం అది గాలి మాటలు కావు గాలివాడు చెప్పిన మాటలు కావు గాలివాడు గాలికి తిరిగేవాడు చెప్పే మాటలు కావు అవి మీ చేతిలో ఉన్న పుస్తకం ఏంటో తెలుసా దేవుని వాక్యము సజీవమది బలము గలది రెండంచులు గల వాడి ఎటువంటి కంటే వాడిగా ఉండి ప్రాణాలను ప్రాణాన్ని ఆత్మని కేడని ఎక్కడికి వెళ్ళిపోయిందో వండర్ఫుల్ కదండి మూలుగులలోనికి వెళ్ళింది ఎందుకంటే దాన్ని కలిగించింది అదే కదా మూలం మూలంలోకి వెళ్ళిందడు చూడండి అంతే అనుకుంటున్నారా ఎక్స్ట్రా చెప్తున్నాడు చూడండి ఇక్కడ అంతే కాదు మూలుగులను హృదయము యొక్క తలంపులను ఆలోచనలలోనికి వెళ్ళిపోయిందడు చూడండి అంటే ఇంకా మనం ఏంటో ఆలోచించబోతున్నామో పట్టేసిందట స్కాన్ చేసేసిందట మనకే పెద్ద రోగం ముంచుకొస్తుందో ఈ మిషన్లు చెప్తున్నాయి మనం ఏం చేయబోతున్నామో అని ఎక్స్ట్రా దేవుని వాక్యం ఇంకా పైకి వెళ్ళిపోయింది మన ఆలోచనలోకి వెళ్ళిపోయింది మనం ఏం ఆలోచించబోతున్నాం ఏం చేయబోతున్నాం అని ఈ మహావేద గ్రంథం చెప్పిందండి ప్రియమైన దేవుని పిల్లలారా ఎంత మంచి పుస్తకాన్ని మనం కలిగి ఉన్నాం చూడండి మత పుస్తకం అండిది అన్నవాడు ముర్ఖుడండి మత పుస్తకం అన్నవాడు బుద్ధి లేనివాడు అండి అనే మాటలు అవి ఎందుకంటే ఇది మహాజ్ఞానం కనుక ఇప్పుడు మనం మనిషికి మరణమే ముగింపు అనే ప్రశ్న వచ్చేసింది సమాజంలో అందరికీ ప్రశ్న వచ్చింది ప్రశ్న ప్రశ్నగానే ఉండిపోయింది జవాబు లేకుండా చచ్చిపోతున్నారండి అంతే కదండి ప్రశ్న అందరికీ ఉంది కానీ ప్రశ్న వీడి మానేశారు ఎందుకంటే అక్కడతో బండి ఆగిపోద్ది రైలు బండి విశాఖపట్నం మూల మీకు తెలుసు కదా ఇంకా అక్కడి నుంచి ట్రైన్ వెనక్కి వెళ్దండి ఎందుకంటే వెనక్కి వెళ్తే సముద్రం వెళ్ళిపోతుంది బంగాళాఖాతం ఉంది కదండి మాకు గట్టేలా వెళ్తుంది మళ్ళీ వెనక్కి తిరిగి రావాలి కనుక అక్కడికి డెడ్ లైన్ అన్నారు దాన్ని డెడ్ లైన్ అన్నారు అందుకే దాని పేరు దారి చచ్చిపోయింది అని అర్థం దారి చచ్చిపోయింది మన దారి ఏమనక గోదావరి అంటారు మందారి చచ్చిపోద్ది ఎక్కడ ఆగిపోద్ది వెళ్ళి శ్మశానం అదేనా ముగింపు ఇంకంతేనండి ముగింపు అండి అంతేనా ఇంకంతేనండి మనకి ఏం లేదు అవి ఆయన సంపాదించిన కార్లన్నీ వెనకాతలు వస్తున్నాయి ఆయన సంపాదించిన బస్సులన్నీ వెనకాతలు వస్తున్నాయి ఆయన బంధువులు అందరూ చూడడానికి శవ వెనకాతలు వస్తున్నారు వీళ్ళంతా ఎంతవరకు వస్తారండి శ్మశానం వరకే కదండి డెడ్ లైన్ ప్రపంచం అంతా ఆగిపోయిందని ఆగిపోయిందండి ఆలోచించడం మానేసింది ఎండలు కాసేది ఎందుకురా అప్పుడు జవాబు చెప్పారు వీళ్ళే ఏమని మబ్బులు పట్టేటందుకురా తర్వాత మబ్బులు పట్టేది ఎందుకురా ఒరే మబ్బులు పట్టేది ఎందుకురా వర్షం కురిసేటందుకురా బాగుంది కదండి జవాబు వండర్ఫుల్గా నేను జవాబులు అండి తర్వాత ప్రశ్న జవాబు ప్రశ్న జవాబు ప్రశ్న జవాబు తర్వాత ప్రశ్న వర్షే వర్షం కురిసేది ఎందుకురా పంటలు పండేటందుకురా పంటలు పండేయడం ఎందుకురా కడుపులు నిండేటందుకురా బా వండర్ఫుల్ క్వశ్చన్ అండి నోటి నూరు మార్కులు కడుపులు నిండేటెందుకురా మనుషులు బ్రతికేటందుకురా మనిషే బ్రతుకుడు ఎందుకురా ఆఖరి సరిగా చచ్చేటందుకురా ఎందుకు చచ్చావాలిరా ఇంకా ప్రశ్న లేదండి నాకు తెలీదురా ఆగిపోయింది ప్రపంచం అక్కడతో ప్రపంచం ఎక్కడ ఆగిందో అక్కడ మొదలెట్టాలి కదండి మనం శాస్త్రం ఎక్కడ ఆగిపోయిందో అక్కడ మనం మొదలెట్టాలండి జ్ఞానం ఎక్కడ ఆగిపోయిందో అక్కడ మనం మొదలు పెట్టాలండి మరి దట్ ఈస్ బైబుల్ ఏనా ప్రసంగి పదాధ్యాయం పదాధ్యాయం పద్నాలుగు కలుగుబోనది ఏదో మనుషులు ఎరుగక ఉండినను బుద్ధిహీనులు విస్తారంగా మాట్లాడతారు ఏమండి అందు గురించి అక్కడ అన్నాడు జ్ఞానులకు జ్ఞాని సులమోన్ గారు కదండి రాశారు ఇది ఆయన అంటున్నాడు నరుడు చనిపోయిన తరువాత ఏమి జరుగును ఎవరు తెలియజేతురు అంటే అప్పటికి ఎవరు లేరు అన్నమాట తెలియజెప్పడానికి అదే కదండి సమాజానికి అర్థం కాలేదు కనుక ఎవరొకరు ఇప్పుడు చెప్పాలి అక్కడితో ఆగిపోయేది కాదు తర్వాత ముందుకు పోయేది చాలా ఉందని ఏమండి ఎనిమిదాజ్యాయం ఏడవచ్చును ప్రసంగం ఎనిమిది అధ్యాయం ఏడవచ్చును అదే రిపీట్ చేశాడు మళ్ళీ చూడండి ప్రసంగం ఎనిమిదో అధ్యాయం వచ్చిన సంభవింపబోవునది నరులకు తెలియదు అది ఎలాగూ సంభవించునో వారికి తెలియజేయు వారెవరు ఎవరు మీరే మరి మీరేమని చెప్తున్నారా మీరేం చెప్పలేదు కదా మరి ఎలాగా మరి మీ గురించి క్రీస్తు పూర్వం తొమ్మిది వందల సంవత్సరాల క్రితం సులుమాన్ గారు ఈ మహాజ్ఞాన గ్రంథాన్ని రాశారు మీరే చెప్పాలని మరి చెప్పారా చెప్తున్నారా తర్వాత మంచి మాట మరొకటి చూద్దామండి ప్రసంగి మూడోది శాఖ ఇరవై రెండు తమకు తమకు తర్వాత జరుగుదాని తమకు తరువాత జరుగుదానిని చూచుటకై నరుని లేపుకొని పోవాడు నరును తిరిగి లేపుకొని పోవాడెవడునూ పో లేకపోవుట నేను చూడగా వారు తమ క్రియలు ఎందు సంతోషించట కంటే ఆరాధ్యం పన్నెండు ప్రసంగి ప్రసంగి ఆరాధ్యం ఏం పన్నెండు నీడవలే తమ దినములన్నీ వ్యర్థముగా గడుపుకొని మనుష్యుల బ్రతుకున్నందు ఏది వారికి క్షేమకరమైనదో ఎవరికి తెలియను చనిపోయిన తరువాత ఏమి సంభవించునో వారితో ఎవరు చెప్పగలరు ఎన్ని ప్రశ్నలని తణుకు పట్టణానికి వచ్చాయి వచ్చాయండి చూసారు బిజీ టౌన్ అంతా బిజీ అది అంజీ మార్కెట్ అంతా అంత అలా బిజీ మంచి లైటింగ్ కలర్ లైట్స్ అన్నీ ఎందుకు బతుకున్నంత వరకే సందడే తర్వాత ఏం లేదు అంటే అందరితో అమాయకులు సరిపెట్టేసుకున్నారండి ఇంకెందుకులేండి బతుకున్నంతకాలం ఆనందిద్దాం పోయిన తర్వాత ఇంకేముంది నిడవ పోతాం గాలిలో గాలి దూరిలో దూలి నీళ్ళలో నీళ్లు అంటారు అంతే అనంత వాయువుల్లో కలిసిపోయిన ఒకడు అంటాడు కావండి మట్టిలో గలిచిపోయాను ఒకటి అంటాడు మటులో గెలిచిపోయాడు ఒకటి అంటాడు అంతేనా అంతేనా మన జీవితం వద్దండి తెలుసుకోవాలండి ఒక మనిషి చేసిన ఒక చిన్న వస్తువు కోసం గ్యారంటీలతో అందులో ఉపయోగించి ఎన్నో గొప్ప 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 ఆప్షన్స్ ఈరోజు సెల్ ఉందనుకోండి రోజుకు కొత్త సెల్ దిగుతుందండి ఒక ఒక కంపెనీ ఒక రకమైన సెల్ దించుతుంది ఒక పాటలోనే అంటాడు ఒకడు బొమ్మలే వేసేస్తాడు అందులో పోటీ ఏమంటే మనిషి కనిపెట్టే ఒక వస్తువు గురించి ఎన్నో రహస్యాలు తెలుసుకుంటున్నాడు మనిషిని సంతోషపరిచి ఎన్నో కార్యక్రమాలు వెడపెట్టి తయారు చేస్తున్నాడే మరి వాడి జీవితం కోసం ఏమైనా ఆలోచించుకుంటున్నాడా మనిషికి ముగింపు మరణమేనా తర్వాత ఇంకేం లేదా కనుక మనం పుట్టుకెళ్దామండే మన ప్రారంభానికి వెళదామండి నో ముగింపు మరణం కాదు చాలా ఉంది లైఫ్ మనిషికి లైఫ్ చాలా ఉందండి పుట్టక ముందు లైఫ్ చరిత్ర పుట్టక ముందు ఉంది అతనికి లైఫ్ ఉంది పుట్టక ముందు లైఫ్ పుట్టక ముందు లైఫ్ ఉందా ఉందండి మంచి వాడ చూస్తారు బైబిల్లో చూడండి మన చరిత్ర ఒకసారి చరిత్ర చూస్తారా మంది మూలానికి వెడదాం మరి ఇటు మనిషికి మరణమే ముగింప కనుక ముగింపు గురించి మనం ఆలోచించద్దు ముందు ప్రారంభం గురించి ఆలోచిద్దాం ప్రారంభం బిగినింగ్ ఏమండి చూద్దామా ఎఫ్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయ నాలుగు వచ్చనాల మధ్య ఒక అపూర్వమైన బంగారు అక్షరాలతో రాయబడిన మహా జ్ఞానం ఉందండి అక్కడ యశుపత్రికౌటించారు ఎట్లనగా తన ప్రియుని ఎందుకు తను ఉచితంగా మనకు అనుగ్రహించిన కృపా మహిమకు కీర్తి కలిగినట్లు దేవుడు తండ్రి తన చిత్త ప్రకారం మన దయా సంకల్పము చెప్పున యేసుక్రీస్తు అనే ఒక మహా అన్నయ్య ద్వారా మనమంతా తనకు కుమారులుగా తీసుకోవాలని మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకునబడిన వాళ్ళమా మనమట సృష్టికర్త మనలను తన కోసం నిర్ణయించుకున్నాడట ఎప్పుడో ఎక్కడో ఎలాగో ఎప్పుడు ఎక్కడా ఎలా అనుకుంటే కింద సమాధానం చెప్తున్నాడు చూడండి మనము తన ఎదుట పరిశుద్ధులను నిర్దోషమునయుండవలనని జగత్తు పునాది వేయ బడక మునుపే చేత నిన్ను ఏర్పరుచుకున్నాడట చూడండి అక్కడ ఉంది ఏర్పరచు కొంటానన్నాడా ఏర్పరుచు కొనేశానన్నాడా చూడండి అక్కడ మీరు ఏర్పరచు వాట్ ఏ వండర్ఫుల్ హిస్టరీ అండి మీది మందే సూర్యుడు పదిహేను వందల కోట్ల సంవత్సరాలుగా మండుతున్నాడే దాంతో హిస్టరీ ఎంత హిస్టరీ ఈ నాటికి దాన్ని పదిహేను వందల కోట్ల సంవత్సరాల హిస్టరీ అవునా సృష్టికి పదిహేను వందల కోట్ల సంవత్సరాల హిస్టరీ నక్షత్రాలకు పదిహేను వందల కోట్ల సంవత్సరాల హిస్టరీ ఉంది వాటన్నిటికంటే మనం గొప్పవాళ్ళమా మన కోసం అవి చేయబడ్డాయా వాటి కోసం మనం చేయబడ్డామా ఆలోచించండి ప్రశ్నించుకోండి సూర్యుడు నీకోసం చంద్రుడు నీ కోసం నక్షత్రాలు నీ కోసం నేల నీ కోసం ఒక పక్షి నీ కోసం ఒక మేక నీ కోసం ఒక చేప నీ కోసం అన్నీ నీ కోసం ప్రకృతి నీ కోసం ప్రకృతికే ఇంత చరిత్ర ఉంటే నేనెత్తిన ఉన్న ఆకాశము వెలుగు చంద్రుడు నక్షత్రాలు సూర్యుడు నీ కాళ్ళకొందున్న నేల నీరు అనంత విశ్వంలో అపురూపమైన రూపాన్ని కలిగిన నీవు వీటికంటే ముందుగా నిన్ను కోరుకున్న నీ కన్న తండ్రి అయిన దేవుడు జగత్తు పునాది వేయబడక మునిపేను చూడండి ఇది నీ హిస్టరీ ఏమనుకుంటున్నారు మీరు నాకు మరణం ఏంటండి బాబు అది ముగింప ఎక్కడుందో ముగింపు ప్రారంభం ఎప్పుడూ నాది ప్రారంభం ఎన్ని వందల కోట్ల సంవత్సరాలైనా నాది ఇంకా ప్రారంభమే అంత మంచి జీవితం ఆమంది అవును అవును మరి ముగింపుకి వచ్చేసారండి మా వాళ్ళందరూ బుర్రలైన దద్దమ్ములవీ ముగింపు ముగింపు చేసేసారు మరి ప్రశ్నలు వేసిన తర్వాత రావడం ప్రశ్న జవాబులు రావు ఏం చేస్తావు మరి పరీక్ష పేపర్ మడతట్టిచ్చి వెళ్ళిపోతావు తొందరగా బయట పని ఏం చేసుకోవచ్చు అని నీ మెదడులో సరుకుంటే ప్రశ్నలకి సమాధానాలు రాస్తావు నూటికి నూరు పడతాయి అక్కడ లోపల సరుకు లేదు ఏం చేస్తావు ఆడమకం ఎడమకం ఎడమకం ఆడమకం చూస్తుంటే తెచ్చిన కాగితాలు ఇప్పుకోవడానికి అవకాశం లేదు ఇంకా ప్రశ్న పేపర్ అయినా తిరిగి ఎక్కించితే బాగుంటుంది తెల్లకాయతి ఉండడం బాగోదని అది ప్రపంచానికి తెలిసింది కానీ క్రైస్తవుడుగా నీకు తెలిసింది మహాజ్ఞానం వ్రాయాలంటే చాలా ఉంది చెప్పాలంటే చాలా ఉంది చరిత్ర ఎన్నో వందల కోట్ల సంవత్సరాల నాటి చరిత్ర నీది నాది అని రాయబడింది చూస్తారా జగత్తు పునాది వేయబడక మునుపే ఆయన మహాగ్రంథంలో రాయబడినది నీ నామం నీ పేరు భూమి మీద నీ జీవితం గురించి నూట ముప్పై తొమ్మిది కీర్తన పదహారు చూడండి ఆనందపడిపోతారు మీరు ఎందుకు బతకాలని చచ్చిపోతున్నాడు రైతు ఎందుకు కాపురం చేయాలి కట్నం తేలేదని నింసిస్తున్నారు అత్తవారని ఒక అబల చచ్చిపోతుంది అప్పులతో చచ్చిపోతున్న వాళ్ళు సమస్యలతో చచ్చిపోతున్న వాళ్ళు అందరూ ఈ ప్రపంచంలో మనం చూస్తున్నాం వద్దు తప్పు చేస్తున్నారు వాళ్ళంతా నీ పుట్టుక వెనుకున్నది భూమి మీద నువ్వు చేసే వ్యాపారం గురించి కాదు నువ్వు పుట్టుక వెనుక ఉన్న పరమార్థం నీ భర్తతో నువ్వు కాపురం చేయటం కాదు చూడండి అన్నమాట నూట ముప్పై తొమ్మిది కీర్తన పదహారు నేను పిండముగా ఉన్నప్పుడు తండ్రి నీ కన్నులు నన్ను చూచాయి నీ మింపబడు దినములలో ఒకటైన నువ్వు నాకు మునిపే నా దినములు నా దినములు నా దినములు నా అన్నీ నా అన్నీ నా దినముల ఎక్కడున్నా నీ గ్రంథములోకితములో ఆయను నీ గ్రంథములో ఎన్ని దినములు నీ మింపబడిన ఎన్ని నీ మింపబడని దినములన్ని నీ మింపబడిన దినములు భూమి మీద మింపబడిన దినముల గురించి నువ్వు ఆలోచించవు భూమి మీద తరువు చాలించడం గురించి ఆలోచించవు కానీ కాని భూమికి పుట్టకముందు నీకున్న దినములు సృష్టి పుట్టకముందు నీకున్న దినములు సృష్టి నాశనం అయిపోయినా సృష్టిలో నువ్వు చచ్చిపోయినా నీకున్న దినాలు అబ్బో చాలా ఉంది భూమి మీద పుట్టక ముందు నీకున్న చరిత్ర భూమి మీద మరణించిన తరువాత నీ భవిష్యత్తు అబ్బో ఎంత చరిత్ర ఎన్ని దినాలు నీ బ్రతుకు కాలం నువ్వెవరో తెలుసా తండ్రిని అడుగుతున్నాడు కొడుకు ఇస్రాయేలీల దగ్గరికి నన్ను వెళ్ళమంటున్నావు కదా నాయన మరి నీ దేవుడు పేరేంటి మీ నాయన పేరేంటి అని అడుగుతారప్పుడు నేను నేనేం చెప్పాలి అన్నాడు అప్పుడేమన్నాడు నాన్న ఉన్నవాడను అని చెప్పు అన్నాడు అన్నాడా నిర్గమాకండ మూడో అధ్యాయం పద్నాలుగు వచ్చిన ఉన్నవాడను ఉన్నవాని నుండి వచ్చినవారు మీరు పుట్టక ముందు ఉన్నవారు పుట్టిన తరువాత భూమి మీద ఉన్నవారు చనిపోయిన తరువాత ఉండవలసిన వారు మరణమునికి ముగింప